హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు విలేజ్ పక్కనే అండి ఒక మంచి సైటు తక్కువ ధరలో వచ్చింది. జస్ట్ మనకు 18 లక్షలు ఎకరం అండి. కనబడేది ఊరే. ఇందులో ఒక బోర్ ఉంది. Clear title property.
Audio Jungle.
ఈ సైటు ఎకరం 15 గుంటల సైట్ అండి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. మనకు ఈ సైటు రేటు ఎకరం వచ్చేసి 18 లక్షలు చెప్తున్నారండి. Clear title property. ఇందులో బోరు కూడా ఉంది. బోరు షేరింగ్లో ఉందండి. రైతుకు ఉంటుంది, మనకు ఉంటుంది. వాటర్ పరంగా చూస్తే చాలా అంటే చాలా వాటర్ ఏరియా ఇది. విలేజ్కి పక్కనే ఉంది. 18 లక్షలకే ఎకరం ఉందండి. ఎందుకంటే అదే అలాగే జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నియర్ బై ఉంది. చాలా మంది ఏంటంటే తక్కువ ధరలో కొంచెం విలేజ్కి పక్కన ఉంటే చూడండి అన్నారు. వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా బెటరు. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుందండి. మనకు జస్ట్ 200 మీటర్ల దూరంలోనే డాంబర్ రోడ్డు, విలేజ్కి ఆనుకొని ఉంటుంది డాంబర్ రోడ్డు. అక్కడ వరకు డాంబర్ రోడే. మనకు సీసీ రోడ్ నుంచి 150 మీటర్లు, 200 మీటర్ల దూరంలో ఉంటుంది. మనకి ఇండ్లు కనబడుతుంది చూడండి, అది విలేజే. ఆ విలేజ్ పక్క నుంచే మనకు దారి ఉంది. డైరెక్ట్ సైట్ మీదకి మనకు కారు వస్తుంది. మీరు చూడొచ్చు వీడియోలో. అంత రోడ్ యాక్సెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వాటర్ తోటి ఉందండి. ఎకరం 15 గుంటల సైటు. ఇది చూస్తే ఖచ్చితంగా నచ్చుతారు. ఎందుకంటే మనకు తక్కువ రేట్లో వాటర్ తోటి అయితే సైట్లు దొరకట్లేదు. అది మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్స్కు నియర్ బై ఉంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు అండి. హైదరాబాద్ నుంచి వచ్చేసి మనకు 85-90 లోపే వస్తుంది. టైటిల్ పరంగా చూస్తే క్లియర్ ఉందండి. ఫుల్ వాటరు. మనకు తోటే కానీ ఫామ్ హౌస్ కట్టుకోనికి కూడా మనకు బెటర్ ఉంటుంది. ఎందుకంటే విలేజ్ పక్కనే ఉంది కాబట్టి మనకు ఫామ్ హౌస్ కట్టుకొని కూడా ఉండొచ్చు అండి. ఈ మడి రాదు, ఫస్ట్ మడి. మనకు ఈ ఫస్ట్ మడి వదిలిపెట్టి డైరెక్ట్ పొడుగున్న బిట్టు మొత్తం అండి.
Audio Jungle.